హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైన బలమైనదై రెండంచె గల వాటి ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్ళను మూలుగును విభజించినట్టుకు దురుసు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమే కదా, దేవుని యొక్క మాటలే కదా అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుని యొక్క వాక్యము రెండంచెల గల ఖడ్గము వంటిది ఇది. దేవుని స్తోత్రం. ఇటు పదును ఉంది, అటు పదును ఉంది. చాలా దేవుని యొక్క మాటలను చెప్పుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. దేవుని స్తోత్రం. అది ఒక సువార్తికుడైనా, లేకపోతే ఒక సేవకుడైనా, ఎవరైనప్పటికీ దేవుని యొక్క వాక్యము చెబుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఎందుకంటే ఇది రెండంచెల గల ఖడ్గము. దేవుని స్తోత్రం. ఇటు పదునుంది, ఇటు పదునుంది. చాలా జాగ్రత్తగా మనం ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుడు కోరుచున్నాడు. దేవుని స్తోత్రం. ఇది మన యొక్క చాలా మంది మాట్లాడుచున్నప్పుడు దురుసు హృదయము యొక్క తలంపులను, ఆలోచనలను ఈ ఖడ్గం అనే వాక్యం ఏం చేస్తున్నదంటే శోధిస్తూ ఉన్నది. దేవుని స్తోత్రం. మనల్ని శోధిస్తూ ఉన్నది వాక్యము, మనల్ని పరిశోధన చేస్తున్నది వాక్యము. అందుకని దేవుడు ఏమి చెబుతున్నాడంటే, నీ హృదయం అనే పలక మీద నువ్వు రాసుకోవాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఒక కాలము వస్తున్నది, ఆ కాలములో దేవుని యొక్క వాక్యము కొరవైపోతున్నది, ఈ సువార్త ముయ్యబడుతున్నది. ఓ అంత్యకాల యొక్క అంత్యకాల దినములో మనం జీవిస్తాం. అప్పుడు, "ఓ పాస్టర్ గారు, నాకు వాక్యము చెప్పండి, అయ్యా, నాకు బోధించండి" అని చెప్పినా అక్కడ సువార్త దొరకలేని కాలము ఒకటి వస్తూ ఉన్నది. అందుకని దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటలను చాలా జాగ్రత్తగా విని, వింటే మట్టుకే వింటము కాదు కానీ ఆ వాక్యమును మీ హృదయములో, హృదయమైన పలక మీద రాసుకోవాలి. దేవుని స్తోత్రం. ఆయన యొక్క వాక్యము జీవమునిచ్చేది. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మనకి జీవం ఇస్తున్నది. అందుకనే దానిని ఆత్మ ద్వారా దానిని మనము అలాగే ఆ యొక్క మనము ఉతక స్నానము చేసుకుంటూ ఆత్మలో మనము దేవుని యొక్క మాటలను నింపుకోవాలి. దేవుని స్తోత్రం. ఆయన చాలా దేవుడు మనతో చాలా జాగ్రత్తగా మాట్లాడుచున్నప్పుడు మనము దేవుని యొక్క మాటలు చాలా జాగ్రత్తగా వినాలని ఈ యొక్క ఉదయకాల సమయములో దేవుడు మనకి తేటగా చెబుతున్నాడు.